గుంటూరు రూరల్ మండలం తురకపాలెంలో బీసీవై అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ పర్యటించారు. మృతుల కుటుంబాల్ని పరామర్శించి బీసీవై పార్టీ తరపున 10,000 రూపాయల ఆర్థిక సహాయం ప్రకటించారు. గ్రామంలో ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపులో వైద్యులతో మాట్లాడారు. బాధితులకు అందుతున్న వైద్య సేవల్ని అడిగి తెలుసుకున్నారు. గత ప్రభుత్వంలో నాసిరకం మద్యం సేవించడం వల్ల ఇలాంటి అసహజ మరణాలు సంభవించాయని అంటున్న బీసీవై అధ్యక్షుడు రామచంద్ర యాదవ్తో మా గుంటూరు ప్రతినిధి రవికృష్ణ ఫేస్ టు ఫేస్.
వ్యాధులతో అసహజ మరణాలు ఈ ఏదైతే తురకపాలెం గ్రామంలో అయితే జరుగుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ప్రభుత్వం అయితే మెడికల్ క్యాంప్ని కూడా ఏర్పాటు చేసింది. ఇక్కడ ఉన్న ప్రజలకు భరోసా కల్పించడానికి అనేక మంది నాయకులు వస్తూ ఉన్నారు. అదేవిధంగా కూడా బీసీవైకి సంబంధించిన అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో ఆయనైతే రామచంద్ర యాదవ్ గారు రావడం జరిగింది. సార్, అసలు ఇక్కడికి వచ్చారు, ఇక్కడ ఉన్న పరిస్థితిని అయితే గమనించారు, మీకు ఏమనిపిస్తుంది ఇక్కడ?
గుంటూరు జిల్లా తురకపాలెం గ్రామాన్ని సందర్శించి ఇక్కడ బాధితులతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు చెప్తున్నది ఏంటంటే ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఆల్ ఆఫ్ షడను, జ్వరమనో లేదా జలుబనో చిన్న చిన్న కారణాలతో వైద్యులను సంప్రదిస్తే టెస్టులు చేసిన తర్వాత కూడా ఎటువంటి సమస్యలు లేవని చెప్పి ఇంటికి పంపించేసిన తర్వాత 1-2 రోజుల్లో హార్ట్ ఫెయిల్ అవ్వడమో లేదా కిడ్నీ ఫెయిల్ అవ్వడమో లివర్ ఫెయిల్ అవ్వడమో లాంటి కారణాలతో సుమారు ఇప్పటికి 45 నుండి 50 మంది తక్కువ సమయంలోనే చనిపోవడం జరిగింది. ఈ చనిపోయిన వాళ్ళలో చాలామంది యువకులు కూడా ఉన్నారు. సో దీని అంతటిపైన కూడా ప్రభుత్వం ఇప్పటికే స్పందించి ఇక్కడ మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయడం కావచ్చు, అదేవిధంగా గ్రామస్తులకు ఏదైతే ఆరోగ్య పరీక్షలు నిర్వహించడం కావచ్చు, ఇవన్నీ చేస్తున్నప్పటికీ కూడా దీనికి కారణాలు ఏంటి అనే దాని మీద సమగ్రమైన విచారణ చేపట్టాలి. రాబోయే రోజుల్లో మళ్ళీ ఇలాంటి నష్టం జరగకుండా చూసుకోవడంతో పాటు ఇప్పటి వరకు ఏదైతే మరణాలు సంభవించాయో ఆ బాధిత కుటుంబాలన్నింటినీ కూడా ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను.
అంటే సార్, ఇప్పుడు ఇక్కడ ఈ జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో దీనికి సంబంధించి YCP నాయకులైతే మాత్రం ఇక్కడ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించి నిధులు సక్రమంగా ఇవ్వకపోవడం మూలాన ఇక్కడ పారిశుద్ధ్యం అనేది లేకుండా పోతుంది, దానివల్ల ఇలాంటివి జరుగుతున్నాయని చెప్తున్నారు. అది ఎంతవరకు వాస్తవం అంటారు?
స్థానికంగా ఏదైనా డ్రైనేజ్ పరంగా కావచ్చు, వాటర్ పరంగా కానీ ఇష్యూ ఉంటే ఒక్కసారిగా అతి తక్కువ సమయంలో నెల 2 నెలల ప్రాంతంలో పదుల సంఖ్యలో మరణాలు సంభవించేది అనేది జరగదు. ఆల్ ఆఫ్ షడను ఆర్గాన్స్ దెబ్బతినేది అనేది జరగదు. అప్పటికప్పుడు ఏదైనా టెంపరీగా సమస్యలు వచ్చినప్పటికీ కొన్ని దీని మీద ఖచ్చితంగా ఎవరు ఎలాంటి ఆరోపణలు చేసినా దీన్ని రాజకీయ పరంగానో మరో రకంగా తీసుకోకుండా వాస్తవాలను బయటికి తీసుకురావడానికి ప్రభుత్వం ఖచ్చితంగా విచారణ చేపట్టాలి. దీని మీద ఖచ్చితంగా ఒక కమిటీని నియమించి అసలు ఏం జరుగుతుందనే దాన్ని తేల్చాల్సిన బాధ్యత అయితే ప్రభుత్వానికి ఉంది.
అంటే గత ప్రభుత్వంలో ఏదైతే లిక్కర్ ఉందో ఆ లిక్కర్ కన్జంప్షన్ మూలానే ఇటువంటి అనర్థాలు జరిగినాయని ఏదైతే కూటమి ప్రభుత్వానికి సంబంధించిన నాయకులు తెలియజేస్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం?
ఈరోజు ఆరోపణలు చేయాలని కాదు, ఇదే అంశము రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల చర్చకు వస్తోంది. ఇది మీడియాలో రాకపోయినప్పటికీ కానీ బహిరంగంగా చర్చ జరగపోయినప్పటికీ కూడా చాలామంది యువకులు కారణాలు లేకుండా చిన్న చిన్న కారణాలతో ప్రాణాలు వదిలేస్తున్నారు. ముఖ్యంగా మద్యం సేవించే అలవాట్లు ఉన్న వాళ్ళకి 30 సంవత్సరాల్లో కిడ్నీ ఫెయిల్ అవ్వడము, లివర్ ఫెయిల్ అవ్వడం లాంటి సంఘటనలు జరుగుతున్నాయి. గతంలో ఇప్పుడు అధికారంలో ఉన్న కూటమి పార్టీలు కావచ్చు, నాయకులు కావచ్చు, అనేక రకాలుగా ఆరోపణ చేశారు. ఇప్పుడు మద్యానికి సంబంధించి లిక్కర్ స్కామ్ అనేది ఇప్పటి వరకు మనం చూసిన అరెస్టులు, ఈ ఎంక్వైరీలు ఇవన్నీ నాణ్యానికి ఒకవైపు అయితే, నాణ్యానికి రెండో వైపు ప్రజల యొక్క ఆరోగ్య సమస్యలు. గత ప్రభుత్వంలో నాసి రకమైన మద్యం అందజేసి ప్రజల యొక్క ఆరోగ్యంతో ప్రభుత్వం ఆడుకుంది అనే ఏదైతే ఆరోపణ ఉందో దీని మీద ఇప్పటి వరకు ఇప్పుడున్న ప్రభుత్వం స్పందించకపోవడము, దీని మీద ఇప్పటి వరకు ఎటువంటి విచారణ చేపట్టకపోవడం వల్ల ప్రజల్లో ఒక సందేహం అయితే ఉంది, ఒక అపోహ అయితే ఉంది. దీన్ని నివృత్తి చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానికి ఉంది. ఖచ్చితంగా రాష్ట్రంలో గతంలో 5 సంవత్సరాల్లో జరిగిన లిక్కర్ ప్రొడక్షన్ పైన, దాని నాణ్యత పైన కూడా ప్రభుత్వం ఒక కమిటీని నియమించి దీని మీద నిజానిజాలు నిగ్గుతేల్చాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది.
అంటే మీరు గ్రామస్తులను కలిశారు, ఇక్కడ జరుగుతున్నటువంటి ఏదైతే ఇక్కడ మెడికల్ క్యాంప్ ఉందో మెడికల్ క్యాంప్ను కూడా చూశారు. అక్కడ ఉన్నటువంటి చర్యలు ఏ విధంగా ఉన్నాయి, ప్రభుత్వం ఏ విధమైనటువంటి కల్పిస్తున్న వసతులు కరెక్ట్గా ఉన్నాయంటారు?
ప్రభుత్వం పరంగా ఆరోగ్య జాగ్రత్తలతో పాటు ఇక్కడ నిర్వహిస్తున్న మెడికల్ క్యాంపులు కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఎవరికైతే అనారోగ్యంగా ఉందో, ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి వైద్య సహాయం అందించడంలో కావచ్చు, తగిన ఏర్పాట్లన్నీ చేస్తున్నారనేది బాధితులు చెప్తున్నారు, గ్రామస్తులు చెప్తున్నారు. ఇక్కడ నేను నేరుగా కూడా చూడడం జరిగింది. కానీ దీని వెనకున్న కారణాలని ఫైండ్ అవుట్ చేయాలి. ఇది కేవలం ఈ ప్రాంతానికే పరిమితమైందా లేదా రాష్ట్రం మొత్తం కూడా ఇలాంటి సంఘటనలు రాబోయే రోజుల్లో జరిగే అవకాశం ఉందా, దీనికి ముందస్తు జాగ్రత్త తీసుకొని ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపడుతుంది అనేది కూడా ప్రభుత్వం స్పష్టం చేయాల్సిన బాధ్యత అయితే ఉంది.
అంటే ఇప్పుడు బాధిత కుటుంబాలు ఉన్నారు, బాధిత కుటుంబాలను ఏ విధంగా ఆదుకోవాలని వస్తుంది?
ఖచ్చితంగా ఇక్కడ జరిగిందైతే మాత్రం సహజ మరణాలు కాదు. ఇది ప్రభుత్వ తప్పిదమా లేదా మానవ తప్పిదమా లేదా వాళ్ళ ఆహార అలవాట్ల, ఇంకొకట జీవన విధానం అలవాట్ల, ఇవన్నీ పక్కన పెడితే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ అసహజమైన మరణాలు జరిగాయి కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం మానవతా దృక్పథంతో ఆ కుటుంబాలన్నింటినీ కూడా ఆదుకోవాల్సిన బాధ్యత అయితే మాత్రం ప్రభుత్వానికి ఉంది.
అంటే ఏదైతే ఈ రోజు జరిగినటువంటి ఈ రోజు పరామర్శ ఏదైతే ఉందో పరామర్శకు వచ్చిన తర్వాత ఆయన ఒకటే ఒకటి చెబుతున్నారు, ఇక్కడ గ్రామస్తులు కలిశాను, వాళ్ళతో మాట్లాడాను, ఇక్కడ ఉన్నటువంటి ఈ పరిస్థితులు ప్రభుత్వం అందిస్తున్నటువంటి సేవలు అయితే మాత్రం ఒక రకంగా అయితే బెటర్గానే ఉంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి బాధితులు ఎవరైతే ఉన్నారో బాధితులకు మాత్రం ప్రభుత్వం తక్షణంగా కూడా సాయం చేయాలని ఆయన కోరుకుంటున్నారు. అదేవిధంగా కూడా ఇటువంటి సిచ్యువేషన్స్ రావడానికి ప్రధాన కారణం ఏంటి అనే దాని మీద మాత్రం రూట్ కాజ్లో అయితే మాత్రం ఎంక్వైరీ చేయాలని చెబుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో రవికృష్ణ, Prime9 News, తురకపాలెం నుంచి.